ssmb29 ఎంతగానో ఎదురు చూస్తున్న అభిమానులకు ఇది బిగ్ సర్ప్రైజ్ అని చెప్పాలి. యావత్ దేశాన్ని కమ్మేసిన మూవీ ssmb29 buzz ఇప్పటికే globetrotterగా భారతదేశాన్ని చుట్టేసింది. ఎంతగానో ఎదురు చూస్తున్న SSMB29పై big update వచ్చింది. rajamouli, maheshbabu, priyankachopra కలయికలో వస్తున్న చిత్రం ssmb29. ఈ చిత్రంపై మాటల్లో చెప్పలేనంత అంచనాలున్నాయి. ఈ చిత్ర షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. ఈ సినిమా గురించి విషయాలను చిత్ర యూనిట్ అధికారికంగా తెలపడానికి ఓ పెద్ద ఈవెంట్ను నిర్వహిస్తున్నట్టు ప్రకటించింది. అయితే నవంబర్ 15న రామోజీ ఫిలిం సిటీలో భారీ ఈవెంట్ ప్లాన్ చేశారు. ఈ ఈవెంట్లో ప్రధాన నటుల వివరాలను పరిచయం చేయనున్నట్లు rajamouli వెల్లడించారు. ఇదిలా ఉంటే rajamouli, maheshbabu అభిమానులకు, యావత్ సినీ ప్రేక్షకులకు rajamouli సడన్ సర్ప్రైజ్ చేశాడు. maheshbabu మూవీ అప్డేట్ గురించి ఎంతగానో ఎదురు చూస్తున్న అభిమానుల కలను rajamouli నెరవేర్చాడని చెప్పాలి. ఈ సినిమాలో కీలక రోల్ పాత్రను పోషిస్తున్న pruthviraj లుక్ను రివీల్ చేశారు. రూత్లెస్ క్రూయల్ ప్రతినాయకుడు kumbhaగా నటిస్తున్న మలయాళ సూపర్ స్టార్ pruthviraj sukumaran look విడుదల చేశారు. అనంతరం pruthvirajపై rajamouli ప్రశంసలు కురిపించారు. పృథ్వీతో చేసిన తొలి షాట్ చూసి నాకు తెలిసిన అత్యుత్తమ నటుల్లో మీరొకరని చెప్పానని, అంత అద్భుతంగా చేశాడని చెప్పుకొచ్చారు. kumbha వంటి శక్తివంతమైన పాత్ర క్రియేట్ చేయడం నాకు చాలా సంతృప్తినిచ్చిందన్నారు. ssmb29 pruthviraj లుక్తో అంచనాలు మరింత హైప్ చేరాయి. దీంతో మహేష్ అభిమానుల్లో ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. ఎంతకాలంగా ఎదురు చూస్తున్న ssmb29 అప్డేట్కు బ్రేక్ పడిందని చెప్పాలి. ఇక మరికొద్ది రోజుల్లో maheshbabu లుక్ టీజర్ కూడా బయటికి వస్తుందని యూనిట్ వర్గాలు తెలుపుతున్నాయి. ఇక rajamouli సినిమాలో విలన్ పాత్ర అంటే ఎంత టఫ్గా ఉంటుందో, హీరో పాత్ర కూడా దానికి డబుల్ త్రిబుల్గా ఉంటుంది. మరి maheshbabu look, cinema title, songs ఇంకా ఏ రేంజ్లో ఉంటాయో తెలిసిపోతుంది. ఇదంతా చూస్తే జక్కన్న పెద్ద ప్లాన్ చేస్తాడనిపిస్తోంది. ప్రస్తుతం ఈ లుక్ మాత్రం అంతర్జాతీయ స్థాయిలో సామాజిక మాధ్యమాల్లో ఒక రేంజ్లో వైరల్ అవుతుంది. చూడాలి, maheshbabu look reveal title మాత్రం వచ్చేంత వరకు ఆగాల్సిందే. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.